ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ గా డాక్టర్ రాయపాటి శైలజ మంగళగిరిలోని రాష్ట్ర కార్యాలయంలో సోమవారం బాధ్యతలు స్వీకరించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పూజా కార్యక్రమాలతో పదవి బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్రంలో మహిళలకు జరిగే ఏ అన్యాయాన్ని అయినా సహించేది లేదని, వారి హక్కులను కాలరాసే ప్రయత్నాలకు కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మహిళా సాధికారతను ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని రాజకీయాలకు అతీతంగా పనిచేస్తానని ఆమె హామీ ఇచ్చారు. గత ఐదేళ్లలో మహిళా కమిషన్ లో నమోదైన ఫిర్యాదులను పట్టించుకోలేదని, ఈ పాత ఫిర్యాదులన్నింటినీ పరిశీలించి ఫిర్యాదు చేసిన ప్రతి మహిళకు న్యాయం చేస్తారని శైలజ హామీ ఇచ్చారు. అవసరమైతే ఈ సమస్యలను జాతీయ మహిళా కమిషన్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం కృషి చేస్తానన్నారు. ఇటీవల సోషల్ మీడియా వేదికగా మహిళలపై అసభ్యకరంగా పోస్టులు పెరిగాయని, ఇలాంటి చర్యలకు పాల్పడే వారికి తమ తీరును మార్చుకోవాలని, లేకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మహిళల పట్ల సమాజంలో సానుకూల మార్పు తీసుకురావడానికి విద్యార్థులకు పాఠశాల స్థాయి నుంచే గౌరవ భావన పెంపొందించే అవగాహన కార్యక్రమాలు, సదస్సులు నిర్వహించాలని ఆలోచిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా మహిళలకు అన్యాయం జరిగితే ఆ సమాచారాన్ని కమిషన్ దృష్టికి తీసుకురావాలని ఆమె విజ్ఞప్తి చేశారు. అలాంటి ఫిర్యాదులను వెంటనే పరిశీలించి పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఫిర్యాదుల సులభ స్వీకరణ మరియు పరిష్కార ట్రాకింగ్ కోసం మహిళా కమిషన్ ఆధ్వర్యంలో కొత్త వెబ్సైట్ ను రూపొందించనున్నట్లు ఈ సందర్భంగా శైలజ ప్రకటించారు. ఈ వెబ్సైట్ ద్వారా మహిళలు తమ ఫిర్యాదులను సులభంగా నమోదు చేసుకోవడంతో పాటు ఫిర్యాదు పరిష్కార దిశను కూడా తెలుసుకోవచ్చని, రాష్ట్ర మహిళా కమిషన్ కు గతంలో ఉన్న వైభవాన్ని తీసుకురావడానికి తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. తనపై నమ్మకంతో ఈ బాధ్యతలు అప్పగించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తో పాటు వివిధ నాయకులకు శైలజ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మహిళా కమిషన్ సెక్రటరీ వసంత బాల, సెక్షన్ ఆఫీసర్లు శైలజ, సంధ్య, superintendent Bhanumurthy, legal counsellor Poojitha, social counsellor Devi, మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ రాయపాటి శ్రీనివాస్, భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ, ప్రముఖ వ్యాపారవేత్త రాయపాటి గోపాలకృష్ణ, రమేష్ హాస్పిటల్స్ అధినేత డాక్టర్ రమేష్ బాబు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు శివనాగ మల్లేశ్వరరావు, ఉద్యోగులు, బంధువులు, కుటుంబ సభ్యులు భారీ స్థాయిలో పాల్గొని ఆమెకు అభినందనలు తెలిపారు.